Welcome to 7 News Telugu.
స్వచ్ఛ గుడివాడ సాధించాలనే లక్ష్యంలో ఎమ్మెల్యే రాముకు తోడ్పాటునందిస్తాను. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్. గుడివాడలో పర్యటించిన పట్టాభిరామ్ డంపింగ్ యార్డ్ పరిశీలన, పేరుకుపోయిన చెత్తను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ. పురపాలక సంఘానికి కావలసిన వనరులపై వినతి పత్రాన్ని అందించిన ఎమ్మెల్యే రాము. ఎమ్మెల్యే రాము విజ్ఞప్తి మేరకు అవసరమైన ప్రాంతాల్లో మహిళల కోసం మోడర్న్ పింక్ టాయిలెట్లు ఏర్పాటు చేస్తాం. పట్టాభిరామ్. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాల్లో గుడివాడకు ప్రాధాన్యం. పట్టాభిరామ్. స్వచ్ఛ గుడివాడ సాకారానికి ముందుకు వచ్చిన పట్టాభిరాముకు ధన్యవాదాలు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు 100% ఇంటింటా చెత్త సేకరణ, చెత్త నిలువ లేకుండా ప్రాసెసింగ్ చేయడం, పేరుకుపోయిన చెత్తను తొలగించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. ఏపీ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ శుక్రవారం గుడివాడ పట్టణంలో పర్యటించారు. పురపాలక సంఘ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మున్సిపల్ అధికారులు పుష్పగుచ్చం అందజేసి పట్టాభిరాముకు స్వాగతం పలికారు. ముందుగా గుడివాడ పట్టణంలో చెత్త సేకరణ విధానం, డంపింగ్ యార్డ్ విస్తీర్ణత, యార్డ్లో పేరుకుపోయిన చెత్త నిల్వల వివరాలను అధికారులు కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్కు వివరించారు. ఈ సందర్భంగా గుడివాడ పట్టణంలో సమస్యల పరిష్కారం మరియు పురపాలక సంఘానికి కావలసిన వనరులపై పట్టాభిరాముకు ఎమ్మెల్యే రాము వినతి పత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్యే వినతిపై కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి సానుకూలంగా స్పందించారు. అనంతరం ఏలూరు రోడ్డులోని పురపాలక సంఘం డంపింగ్ యార్డ్ను ఎమ్మెల్యే రాము మరియు అధికారులతో కలిసి పట్టాభిరామ్ పరిశీలించారు. యార్డ్లో 1.5 లక్షల టన్నులకు పైగా చెత్త పేరుకుని ఉందని అధికారులకు తెలపగా, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ సీనియర్ అధికారులతో మాట్లాడి డంపింగ్ యార్డులో చెత్తను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడుతూ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వెనకడుగు వేయకుండా ప్రజల పక్షాన పోరాడిన పట్టాభిరామ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కావడం హర్షణీయమన్నారు. కార్పొరేషన్ చైర్మన్ అయిన నాటి నుండి సీఎం చంద్రబాబు ఆకాంక్షలకు అనుగుణంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధనకు ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు.
ఇక్కడ కూడా ప్లాట్ఫామ్ ఉంది సార్. ఇది కూడా ఇదంతా ప్లాట్ఫాము. ఇక్కడ ఇది ఉన్న మిషన్ పెట్టాం కదా సార్, అక్కడ కూడా విండో కంపోస్టింగ్ పెట్టుకోవచ్చు.
విండో పెట్టుకోవచ్చు. ఓకే.
కలర్ మారుతుంది.
కనెక్షన్ ఉంది అది.
వితౌట్ కనెక్షన్ అక్కడ కట్టాను సార్. ఇప్పుడేమో ఇక్కడ ఒక ప్రపోజల్ పెట్టాను సార్. ప్రపోజల్ పెట్టి ఈ జోన్ 1 నెట్వర్క్ ఉంది కదా సార్, ఇలాగా దీంట్లో ఇన్ని కనెక్షన్స్ పెట్టారు.
ఇది ప్రపోజ్డా?
ఇది ప్రపోజల్. దీనికి ఈ జోన్లో ఉన్న నెట్వర్క్ ఇంటర్ కనెక్షన్ చేశారు సార్.
ఈ జోన్ ఇది.
ఈ జోన్ 1B
ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉంటాయి ఈ జోన్ లో?
ఒక 9 6 వార్డులు చూపించారు సార్. 6 అంటే
అంటే రఫ్లీ
ఏమేమి వాటిలండి?
సార్. ఇది వచ్చేటప్పటికి ఈ జోన్ ఇలా తీసుకున్నాడు సార్. తీసుకుని ఈ సెంటర్
మొత్తం మన యూఎల్బీలు ఎన్ని హౌస్ హోల్డ్స్ అండి?
3,000 ఎంత 30,000 సార్.
30,000. సో 30,000లో
నాకు తెలిసి ఈ రెండు చేస్తే ఒక 15,000 హౌస్ హోల్డ్స్ కవర్ అవుతుంది.
ఏది ఇది ఇది
ఇది కనెక్షన్ 15,000 to 16,000 దాకా అవుతుంది.
అంటే హాఫ్.
ఇదంటే రైల్వే ట్రాక్ తీసుకుని రైల్వే ట్రాక్ యువతల పక్క చేసింది సార్. రైల్వే ట్రాక్ యువతల పక్క చేయలేదు. ఇది ఒక జోన్ చేసుకుని తర్వాత జోన్ 3, జోన్ 2 అంటే రైల్వే ట్రాక్ టైల్స్ ఉంటాయి కదా సార్, దాని గురించి.
రైల్వే ట్రాక్ యువతలో ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఈ 5 MLDకి సంబంధించి ఏంటి హర్డిల్?
ఏం లేదు సార్, అంటే ఒరిజినల్గా అయితే అంటే అదే సార్ ఈ నెట్వర్క్ తీస్తారు
తీసారా? ఇవ్వలేదు.
ఇప్పుడు ఇస్తారు జోన్ దీంట్లో పెట్టారు
ఇవ్వటానికి ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది? అంత ఓపెన్ డ్రైన్లే కదా.
అదే అంత ఓపెన్. ఇప్పుడు ఈ అమృత్ 2లో ఇది అప్రూవల్ అయిపోతే ఈ టెండర్ పిలిస్తే అవును సార్.
అంటే మనం ఇది ఓకే, దీని సంగతి చెప్పండి.
ఇది కూడా సార్ దీని నెట్వర్క్ కూడా దీంట్లో పెట్టారు.
దీనిలోని పెట్టారు అమృత్ 2లో. ఎంత ప్రొజెక్టెడ్ ఎస్టిమేట్?
39 crores.
39 crore.
అంటే ఒరిజినల్గా అయితే ఎస్టీపీలో పెట్టారు సార్, అందుకని 39 crores పెట్టుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎస్టీపీ పెట్టారు. ఇది కూడా ఫిజిబిలిటీ చెక్ చేయాలి సార్. ఇప్పుడు మొన్న వచ్చారు డిపిఎస్ రమ్మన్నారు సార్.
సార్ మీరు కూడా చూడండి అన్న, నేను కూడా.
ఇప్పుడు ఈ ఏలూరు రోడ్డు కదా, ఏలూరు రోడ్డు యువతలంతా అయిపోతుంది మనకి. ఎందుకంటే
90%
ఏలూరు రోడ్డు అవతల మన తర్వాత
ఇలా నుంచి రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ ఇది దీంట్లో
గత 5 ఏళ్ళుగా మన తెలుగుదేశం కార్యకర్తలందరినీ ఎన్ని కష్టాలు పడ్డారో వారి తరపున పోరాటం చేస్తూ అనేకమైన అనేకమైన కేసుల్లో ఆయన కూడా ఇరికించి ఎన్ని కష్టాలు పెట్టారో మీకు అందరికీ తెలుసు. అలాంటి ఏ మాత్రం ఎన్ని కేసులు పెట్టినా ఎలాంటి కష్టాలు పెట్టినా ఏమాత్రం తగ్గకుండా వాయిస్ రైజ్ చేసి ఉన్న కొద్దీ రెచ్చగొట్టిన కొద్దీ ఇంకా ఇంకా అనేకమైన ఆయన ఇంకా స్ట్రాంగ్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున మన కార్యకర్తల తరఫున ఆయన పోరాటం నాకు మొదటి నుంచి స్ఫూర్తినిస్తూ ఉంది, ఇచ్చింది. అలాగే చాలామంది నేనా ఆయన అని చెప్పి పొరపడేవాళ్ళు ఫస్ట్లో. నన్ను చూసి కొంతమంది అయితే వచ్చి మీరు పట్టాభి గారు కదా అని అడిగారు. సో అంతేకాకుండా మొదటి నుంచి నాకు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించి మంచి సూచనలు ఇచ్చి మొదటి నుంచి చిన్ని కేశినేని అన్న దగ్గర నాకు పరిచయం అయినతోటి అప్పటి నుంచి చాలా కలిసి పనిచేస్తాను. చాలాసార్లు సలహాలు తీసుకున్నాం, చాలాసార్లు కలిసి కూడా పనిచేయటం జరిగింది. అలాంటి మంచి వ్యక్తికి, అత్యంత సమర్థుడికి, అత్యంత ఇంపార్టెంట్ పదవినిచ్చి చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ కూడా గౌరవించుకుంది. ఆ గౌరవాన్ని నిలబెడుతూ ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ అంటే చైర్మన్ కింద ఈ మధ్య మంచి మంచి క్లీనెస్ట్ సిటీస్ అన్నిటి కూడా వెళ్ళొచ్చి మంచి ఐడియాస్ తోటి వెనక్కి వచ్చారు. ఆయన మొత్తం అంతా విజిట్ చేసి రకరకాలుగా అక్కడున్న ప్రాసెస్ అన్నీ తెలుసుకుని ముందుకు రావడంతో ఆయన కూడా ఒకసారి మా గుడివాడ కూడా వచ్చి మా గుడివాడ అభివృద్ధికి కూడా మీరు హెల్ప్ చేయమని చెప్పేసి మా గుడివాడని కూడా క్లీన్ చేయటంలో హెల్ప్ చేయమని చెప్పి అడగటం జరిగింది. అడగగానే వెంటనే ఒప్పుకుని 2 రోజుల్లోనే గుడివాడ వచ్చి మనకున్న ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ కనుక్కుని ఇప్పుడు మంచి సూచనలు ఇచ్చారు. మాకు మెయిన్గా గుడివాడలో వచ్చేసరికి భయంకరమైన చెత్త పెరిగిపోయింది. ఆల్మోస్ట్ 1.5 లక్షల టన్నుల చెత్త లెగసీ వేస్ట్ ఉంది. అంతేకాకుండా డ్రైనేజ్లన్నీ ఎప్పటికప్పుడు ఫుల్ అయిపోతూ ఉన్నాయి. దీంతో వేస్ట్ ఎక్కువగా దాంట్లోకి వెళ్ళిపోయి, సో వీటిలన్నిటి కలిపి, అంతేకాకుండా గుడివాడకి ఇంకా చాలా అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సరైన వెహికల్స్ లేవు, వెహికల్స్ అన్నీ పాడైపోయి ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఈ వెహికల్స్ కూడా అంటే చెత్త క్యారీ చేసుకునే వెహికల్స్ కూడా మొత్తం అంతా పాడైపోయి ఉన్న పరిస్థితి. ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. సో వీటిలన్నిటికీ ఆయన వంతు సాయం ఆయన చేస్తానని చెప్పారు క్లియర్గా. స్వచ్ఛమైన గుడివాడ క్రియేషన్లో ఆయన కూడా మనకి హెల్ప్ చేస్తానని చెప్పడం చాలా మంచి మంచి థింగ్. అండ్ ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు ఆయన గమనించిన విషయాల గురించి ఆయనే మాట్లాడతారు. ఆయన మాట్లాడారు.